ఎంతగానో మీరు స్పోక్స్ పర్సన్ ఎంతగానో మీ మెసేజ్ ఇస్తూనే ఉన్నారు. ఇప్పుడు చెప్పండి, ఈ రోజు సోమాజిగూడ ప్రెస్ క్లబ్ లో అసలు ఏం జరిగింది? నిజంగానే కాంగ్రెస్ పార్టీ అధికారులు భయపడ్డారా అనుకోవచ్చా?
కాంగ్రెస్ అధికారులు భయపడే, కాంగ్రెస్ మంత్రులు భయపడ్డారు, కాంగ్రెస్ ముఖ్యమంత్రి భయపడ్డాడు, కాంగ్రెస్ ఉప ముఖ్యమంత్రి భయపడ్డాడు. మేము ఇచ్చిన చర్చకు పిలుపునిస్తే రాలే కదా. పారిపోయిన నల్లమల్ల పిల్లి ఏడ దాచుకుంది అంటున్నా? ఏఐసిసి ఆఫీసులో దాచుకుందా? నల్లమల్ల పిల్లి నువ్వు ఏఐసిసి ఆఫీసులో దాచుకో, ఢిల్లీ విమానంలో దాచుకో, ఖచ్చితంగా బరాబర్ ప్రజల దగ్గరికి గుంజుకొస్తాం, ప్రజల దగ్గర నీ యొక్క ఈ హామీలను తేలుస్తాం, ప్రజలకు ఇచ్చిన హామీలు అమలు చేయకుంటే గల్లా బట్టి నిలదీస్తామని చెప్పేసి నల్లమల్ల పిల్లికి సవాలు విసురుతా ఉన్నాం. నువ్వు ఏఐసిసి ఆఫీసులో దాక్కో, నువ్వు గాంధీ భవన్లో దాక్కో, సెక్రటేరియట్లో దాక్కో, నిన్ను ఖచ్చితంగా ప్రజల దగ్గరికి గుంజుకొస్తాం ఈ నల్లమల్ల పిల్లని తెలియజేస్తా ఉన్నా, సవాలు విసురుతా ఉన్నా.
సహజంగా ప్రతిపక్షం ఉన్న వాళ్ళు సవాల్ విసురుతుంటారు, అధికారం ఉన్న రేవంత్ రెడ్డి సవాల్ విసిరి ఈ రోజు ఢిల్లీకి పరారైండు అంటే చర్చ పెట్టడానికి కూడా పర్మిషన్ తెచ్చుకోవడానికి వెళ్ళిండు అనుకోవచ్చా?
అది కూడా రైట్ బ్రదర్. ఇలా అంటున్నాను, ఇవాళ మంత్రివర్గ మంత్రి ముఖ్యమంత్రి ఎవరంటే పర్మిషన్ కోసం ఢిల్లీకి పోతారు, మంత్రివర్గ కూర్పు ఎవరంటే ఢిల్లీకి పోతారు, శాఖల కేటాయింపు అంటే ఢిల్లీకి పోతారు, పార్టీ కార్యవర్గం అంటే ఢిల్లీకి పోతారు. మరి నీవు నీకు డౌట్ వచ్చింది, నువ్వు కూడా చెప్పిన ప్రకారం ఇవాళ వందకు వంద శాతం మరి కేటీఆర్ చర్చకు పిలిచినా మరి ఏం మాట్లాడాలని ఏమన్నా ఢిల్లీలో ఏమన్నా చెప్తూనే నాకు అనిపిస్తుంది, నాకు అర్థం కాదు. అంటే ఇవాళ కే నువ్వు నీవు మేము రమ్మని చెప్పలే, చర్చకు పెట్టింది ఎవరు?
రేవంత్ రెడ్డి
రేవంత్ రెడ్డి. ఏమన్నాడు? చర్చకు వస్తావా కేసీఆర్, చర్చకు వస్తావా కేటీఆర్, వ్యవసాయానికి లక్ష కోట్లు కేటాయించిన నువ్వు వస్తావా అని అడిగినాం. అయితే ఖర్గే సమక్షంలో చెప్పిండు కాబట్టి దానికి విలువ ఉంటుందేమో, జాతీయ అధ్యక్షుడు కాబట్టి మేము నమ్మినాం. నమ్మి ఏస్ చర్చకు వస్తాం, కేటీఆర్ అనే పేరు తీసుకున్నావు కదా, కేటీఆర్తోనే వస్తాం. వచ్చినాం సోమయ్య ప్రెస్ క్లబ్. డేట్ నువ్వే చెప్పన్నావు, టైం నువ్వే చెప్పన్నావు, ప్లేస్ నువ్వే చెప్పన్నావు. ప్లేస్ చెప్పినాం, డేట్ చెప్పినాం, టైం చెప్పినాం. మరి ఈ మూడు చెప్పినాక నువ్వు ఎందుకు పారిపోయినావు ఢిల్లీకి? నేను అడుగుతా ఉన్నావు, ఎందుకు పారిపోయినావు? ఇలా పారిపోయింది నువ్వు. ఇవాళ పారిపోవడమే కాక ఇంకేం మాట్లాడుతున్నాడు? ఏ కేసీఆర్ వస్తే చర్చ పెడతా కానీ కేటీఆర్ వస్తేనే చర్చ పెడతానని మాట్లాడుతున్నావు. నీ లెక్క సంస్కారం అయితే కాదు.
అంటే
మా కేటీఆర్ ఏం చెప్పిండంటే, నీ లెక్క కేసీఆర్ గురించి కానీ తెలంగాణ తొలి ముఖ్యమంత్రి గురించి కానీ ఏ మాటలు మాట్లాడితే ఆ మాటలు మాట్లాడే నాయకుడు మా కేటీఆర్ కాదు. ఇవాళ నువ్వు వచ్చినా ఏం లేదు. మా కేటీఆర్ ఎంత సంస్కారంగా మాట్లాడి చూడండి. రేవంత్ రెడ్డి నువ్వు బిజీ ఉంటావు ముఖ్యమంత్రి కాబట్టి, నువ్వు వచ్చినా ఏం లేదు, నువ్వు కాకపోతే నీ ముఖ్యమంత్రి వచ్చినా ఏం లేదు, నీ మంత్రివర్గ సహచరులు వచ్చినా ఏం లేదని చెప్పిండు. నీ లెక్క కేసీఆర్ వస్తూనే మాట్లాడతాను మాట్లాడలే, అసెంబ్లీకి వస్తూనే మాట్లాడతాను మళ్ళీ కొత్త పల్లవి. అయ్యి అసెంబ్లీకి ఓలొస్తారే కార్యకర్తలతో నువ్వే చెప్పినావు కదా, వస్తావా కేసీఆర్, వస్తావా కేటీఆర్, కార్యకర్తలతో నేను వస్తా, నువ్వు కార్యకర్తలతో నువ్వు రాను, కార్యకర్తలు అసెంబ్లీకి వస్తారా బ్రదర్?
కార్యకర్తలు ఏదైనా పబ్లిక్ ప్లేస్కి వస్తారు, ఆకల అంబేద్కర్ చౌరస్కి వస్తారు, లేదా సోమాజిగూడ ప్రెస్ క్లబ్కి వస్తారు కదా బ్రదర్. ఇవాళ కార్యకర్తలతో రమ్మన్నది నువ్వే, ఇవాళ తిరిగిపోయింది నువ్వే, ఢిల్లీకి పారిపోయింది నువ్వే. కాబట్టి ఇవాళ వందకు వంద శాతం రేవంత్ రెడ్డి సర్కారు వ్యవసాయం దండగా చేసింది అనేది వాస్తవం నిరూపితమైంది. వ్యవసాయం దండగా ఎందుకంటున్నా బ్రదర్, ఇవాళ ఆయన పండుగ అని మాట్లాడుతుండు. నేను అడుగుతా ఉన్నా రేవంత్ రెడ్డి గారిని, రుణమాఫీ ఎగ్గొట్టడం వ్యవసాయం పండుగనా? రైతు బంధు ఎగ్గొట్టడం వ్యవసాయం పండుగనా? రైతు భరోసా ఎగ్గొట్టడం వ్యవసాయం పండుగనా? రైతు బీమా ఎగ్గొట్టడం వ్యవసాయం పండుగనా? రైతులను విత్తనాల కేంద్రాల వద్ద క్యూలను నిలబెట్టడం వ్యవసాయం పండుగనా? ఎరువుల దుకాణాల వద్ద క్యూలను నిలబెట్టడం వ్యవసాయం పండుగనా? బీమా ఎగ్గొట్టడం వ్యవసాయం పండుగనా? బోనస్ ఎగ్గొట్టడం రైతు వ్యవసాయం పండుగనా? బ్రదర్ నేను అడుగుతున్నా, ఇన్ని అంశాలు చెప్తున్నా నేను. ఇవాళ రైతులు ఆరు ఐదు వందల యాభై పైచీలకు ఆత్మహత్యలు చేసుకోరు, దీని వ్యవసాయం పండుగ అంటారా? రాతోడు బాబురావు అనే వ్యక్తి నీ రెండు లక్షల రుణమాఫీ కాలేదురా నాయన అని చెప్పేసి బ్యాంకులోనే పురుగుల మందు తాగి చచ్చిపోయిండయ్యా. రాతోడు బాబురావు బాబురావు కదా సూచిక, నీ వ్యవసాయం దండగానే దానికి కారణము. కాబట్టి వందకు వంద శాతం హామీలు అమలు చేయని రేవంత్ రెడ్డి ఢిల్లీకి పారిపోయిండు. ఢిల్లీకి మూటలు మోస్తానికి పనికొస్తాడు తప్ప రేవంత్ రెడ్డి ప్రజలకు ఇచ్చిన హామీలు అమలు చేయడంలో పనికి రాడు అని అర్థమైంది.
అని అంటే సబ్జెక్ట్ లేక రాలేదా, లేక ప్రిపేర్ అయ్యి రాలేదా అనుకోవచ్చు. అంటే ఎందుకు అసలు ఎందుకని రాలేదు? మీరు అంటారు ఎమ్మెల్యే రావచ్చు, ఎంపీలు రావచ్చు, మంత్రులు రావచ్చు, అసలు ఎందుకని ఎవరు కూడా రాలేదంటే నిజంగా ఒకప్పుడు బట్టలు ఇప్పి కొట్టమన్న రేవంత్ రెడ్డి ఇప్పుడు వాళ్ళ అది ఎవరైతే కాంగ్రెస్ పార్టీ లీడర్స్ కూడా బయట రాలేని పరిస్థితి ఉంది. ఇలా చూడొచ్చు మరి ఇప్పుడు.
హామీలు అమలు చేయలేరు, వాళ్ళని బట్టలు రూపీ కొట్టే పరిస్థితి వచ్చింది. అలా నిరుద్యోగులు, విద్యార్థులు, ఉద్యోగులు, యువకులు, మహిళలు, ముసలోళ్ళు, రైతులు, అన్ని వర్గాల ప్రజలు ఇలా పండు ముసలి నుంచి పసి పిల్లవాడి వరకు మోసం జరిగి మోసాన్ని గ్రహించి బట్టలు ఉడబిక్కి కొడతారని చెప్పేసి ఇలా బయటకు వచ్చే పరిస్థితి లేదు. రేవంత్ రెడ్డి మంత్రులు కానీ, రేవంత్ రెడ్డి క్యాబినెట్ కానీ, రేవంత్ రెడ్డి కానీ, ఉప ముఖ్యమంత్రి కానీ. కాబట్టి ఇవాళ పారిపోయింది వీళ్ళు, చర్చకు సవాల్ విసిరింది వీళ్ళు, ఇవాళ మాట్లాడుతుంది వీళ్ళు. ఇక వాళ్ళ చెంచాగాలు కొంతమంది గన్ పార్క్ దగ్గరికి రా, గన్ పార్క్ దగ్గరికి రా అని మాట్లాడుతారు చెంచగాలు. అరే బాబు, ఇవాళ కేటీఆర్ గురించి మాట్లాడే శక్తి ఆరా మీది? కేటీఆర్ గురించి మాట్లాడే స్థాయి మీది? మీరు ఉద్యమాలు ఉండిరా, జైలుకు పోయిరా, మీరు దెబ్బలు తిన్నరా? ఇక దూదిమెట్ల బాలరాజ్ యాదవ్ నీతో చర్చకు వచ్చినా సవాలు ఇచ్చినా తెలంగాణ ఉద్యమంలో యాభై రోజులు జైల్లో ఉన్నవాళ్ళం. కేసీఆర్ గారు సైనికులం మేము. తెలంగాణ ఉద్యమంలో మీ లెక్క పారిపోయిన వాళ్ళం కాదు, పదవుల కోసం పెదాలు మూసుకున్న వాళ్ళం కాదు మేము. పదవుల కో పదవులు వదులుకొని పెదాలు తెరిచిన వాళ్ళం తెలంగాణ కోసం రా బిడ్డ. కాబట్టి ఏది పడితే అది నీ స్థాయి చూసి మాట్లాడండి, దయచేసి ఏది పడితే అది మాట్లాడకండి. మీ ఉడత ఊపులకు బెదిరిటోడు ఎవరు లేని కేసీఆర్ సైనికులు. మాకైనా సంస్కారం ఉంది, కేటీఆర్ సంస్కారం ఉంది. కాబట్టి నీ కోసం ఒక చైరేసి, కేటీఆర్ మాజీ మంత్రి, మా పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్, ఎవరైనా తనని చూసుకుంటారు. మా మా కేటీఆర్ కూర్చున్న చైర్ మీద టవల్ ఉందా చూసిరా పోను. కానీ ముఖ్యమంత్రి గారికి తెల్ల టవలు, మంచిగా ఒక నేమ్ ప్లేట్ పెట్టినాం. కానీ మా మాజీ మంత్రిని పెట్టలే, దాని మీద తెల్ల టవలేలే. ఇది మా సంస్కారము. ముఖ్యమంత్రికి సీటుకు ముఖ్యమంత్రికి ఇచ్చే గౌరవం మేము. కనకపు సింహాసనమున సునుకమును కూర్చుండబెడితే వెనకటి గుణమేలా మాలో అనేది ఉంది కదా, రేవంత్ రెడ్డికి అది వర్తిస్తుంది.
మన గతంలో ఒక ఛానల్లో రేవంత్ రెడ్డి గారు మన కేటీఆర్ సవాల్ వేసి తన ఏకంగా కుజనే సేమ్ ఇలానే చేశాడు. ఇప్పుడు ఇప్పుడు ఈయననే అసలు పరారంటే ఇలా చూడొచ్చు అన్న.
ఇక వంద శాతం బ్రదర్, ఇవాళ రేవంత్ రెడ్డి గారికి పైసలు ఇచ్చి పదవిని కాపాడుకోవడం తప్ప. అందుకని నేను ఏమంటా, పే సీఎం పే సీఎం అని మాట్లాడతారు కదా, కాబట్టి ఈయన పే సీఎం అని సోషల్ మీడియాలో కనపడతా ఉంది. ఈయన పే చేసుకుంటూ తన ముఖ్యమంత్రి పనిని కాపాడుకుంటా ఉన్నాడు. ప్రజలకు ఇచ్చిన హామీలు మాత్రం గాలి కుదిలేస్తా ఉన్నాడు. ఇవాళ వందకు వంద శాతం బ్రదర్, ఇవాళ మీ టీవీ ద్వారా చెప్తా ఉన్నా, రేవంత్ రెడ్డి సర్కారు వంద సీట్లు కాదు, వచ్చే ఎలక్షన్లో ఆరు సీట్లు వస్తే మా ఎక్కువ.
నెక్స్ట్ స్థానిక ఎలక్షన్లకి బీఆర్ఎస్ సిద్ధంగా ఉందంటే మీరు అవునంటారా?
బ్రదర్? ఇప్పుడు సామ ఏమంటారు కదా, సామ భేద దండోపాయం అంటారు కదా, ఆ విధంగా ఇవాళ ఏదో ఎలక్షన్లో సీట్లు గెలిచినంత మాత్రాన, ఇవాళ స్థానిక సంస్థల ఎలక్షన్లు బెదిరించి నాలుగు సీట్లు గెలిచినంత మాత్రాన నువ్వేదో వచ్చే ఎలక్షన్లో గెలుస్తావని కాదు రేవంత్ రెడ్డి. ఖచ్చితంగా ప్రజలు ఇవాళ ఎదురు చూస్తా ఉన్నారు. రాబోయే అసెంబ్లీ ఎలక్షన్లో నిన్ను బొందబెట్టుడు ఖాయం. నిన్ను నీ పార్టీని అంటున్నాడు కదా, పండగెట్టి తొక్కితే పండబెట్టి తొక్కితే నీ కాంగ్రెస్ పార్టీ బంగాళాఖాతం అంత లోతుకు పోద్ది బిడ్డ. ఏం మాట్లాడుతున్నావు రేవంత్ రెడ్డి? కేసీఆర్ని, కేటీఆర్ని, కేసీఆర్ కుటుంబాన్ని ఏందే ఫోన్ ట్యాపింగ్ అనే లుచ్చా ట్యాపింగ్ తోటి రచ్చ రచ్చ చేసినావు కదా, ఫోన్ ట్యాపింగ్ అనే లుచ్చా పనితోటి రచ్చ రచ్చ చేసినావు రేవంత్ రెడ్డి. ఇలా తేలిపోయింది కదా నువ్వు అబద్ధం చెప్పినావని. ద హిందూ అనే పత్రిక, అందులో ఉన్న సీనియర్ రిపోర్టర్ ఇచ్చిన నివేదిక తేలిపోయింది కదా. అందులో మహిళ, అందులో హీరోయిన్లు లేరని, అందులో జడ్జీలు లేరని, అందులో వ్యాపారవేత్తలు లేరని, ఫోన్ ట్యాపింగ్ చేసి శుద్ధ అబద్ధం అని తేలిపోయింది కదా. ఇంకెందుకు మాట్లాడతావు? అంటే ఫోన్ ట్యాపింగ్ ఎట్లయితే దుష్ప్రచారం చేస్తా ఉన్నావో కాళేశ్వరం గదే పని అని తేలిపోయింది, ధరణిలో లక్షల ఎకరాల కుంభకోణం అనేది అదే తేలిపోయింది, విద్యుత్ ఒప్పందాల్లో అవినీతి అనేది అదే తేలిపోయింది. ఫోన్ ట్యాపింగ్ అనే అంశం ఇవాళ రేవంత్ రెడ్డి గారికి గడ్డి పెట్టింది, మంచిగా గడ్డి పెట్టింది బ్రదర్. ఈయన అంటాడు, ఏయ్ కేసీఆర్ రాళ్ళకేసిండు, రప్పలకేసిండు, రియల్ ఎస్టేట్ భూములకేసిండు అని మాట్లాడిండు. మరి నువ్వు కూడా వేసినావుగా కోటి యాభై లక్షల ఎకరాలకి, కోటి యాభై లక్షల ఎకరాలకి నువ్వు కూడా వేసినావు కదా రైతు బంధు. మరి ఇప్పుడు నువ్వేమంటావు, నువ్వు కూడా రాళ్ళకేసి రప్పలకేసిండు, రియల్ ఎస్టేట్ భూములకేసినావా? అంటే ఇవాళ వంద శాతం కేసీఆర్ ఆ రోజు చేసింది రైట్ అన్నట్టే కదా. కాబట్టి అబద్ధాలు ప్రచారం చేసిన ముక్కు నేలకు రాయని మా కేటీఆర్ అంటుండు. Thank you brother.
అన్న నమస్తే అన్న.
నమస్తే అన్న.
అన్న ఈరోజు సోమాజిగూడ ప్రెస్ క్లబ్ లో బీఆర్ఎస్ కార్యకర్తలు, బీఆర్ఎస్ నాయకులు కూడా రావడం జరిగింది. ఒకప్పుడు ప్రతిపక్ష వాళ్ళు సవాల్ విసిరే వాళ్ళు, ఇప్పుడు ఏకంగా అధికారం ఉన్న వాళ్ళు సవాల్ విసిరి ఈ రోజు ఢిల్లీకి పరారైన అనుకోవచ్చు. సో ఇలా చూడవచ్చు, అసలు ఈ రోజు ఏం మాట్లాడే సోమాజిగూడ ప్రెస్ క్లబ్ లో అసలు దీన్ని బట్టి ఏం అర్థం చేసుకోవచ్చు?
ముఖ్యమంత్రి తన సీట్ను కాపాడుకోవడానికి ఏ మల్లికార్జున ఖర్గే గారు వచ్చే ఎలక్షన్లో వంద సీట్లు గెలుస్తున్నాం, పదిహేను ఎంపీ సీట్లు గెలిచి ప్రధానమంత్రిని చేసేస్తున్నాం రాహుల్ గాంధీని అని చెప్పి ఏదో ప్రలోభాలు పలికిండు. ఆడ ప్రధానమంత్రి లేదు, తిరిగి ముఖ్యమంత్రి అయ్యేది లేదు. తిరిగి మళ్ళా ఈ తెలంగాణ రాష్ట్ర ప్రజలు, మనము రామాయణం కూడా చూసినాం, మనం అంతా తెలుగు ప్రజలు అందరికీ తెలుసు. కన్న తండ్రి ఒక తల్లి కూడా రాముణ్ణి పద్నాలుగు సంవత్సరాల వనవాసంకి పంపారు. నాకు తెలిసి తెలంగాణ ప్రజలు కూడా కొంచెం అలిగి కేసీఆర్ గారిని ఒక ఐదు సంవత్సరాల కాలం పాటు వనవాసానికి పంపారు తప్ప తిరిగి మళ్ళీ అదే రాజు ఈ తెలంగాణ రాజ్యకి రాజ్యానికి తిరిగి పట్టాభిషిద్ధులు అవుతారు, తిరిగి వారు ముఖ్యమంత్రి అవుతారని కూడా ఈ సమయంగా తెలియజేస్తున్నాం. అలాగే సవాల్ విషయానికి వస్తే కేసీఆర్ వస్తాడా కేటీఆర్ వస్తాడా అని అన్నాడు. మళ్ళీ కేటీఆర్ వచ్చిర్రు మళ్ళీ సామ్ ఈరోజు సోమాజిగూడ ప్రెస్ క్లబ్కి. మళ్ళీ ఏడు ముఖ్యమంత్రి బురద జల్లే ఢిల్లీ కురికే బురద జల్లే ఢిల్లీ కురికే. సరే, కేటీఆర్ గారు అన్నారు తెలుసు, ముఖ్యమంత్రి పారిపోతాడు, సవాల్ విసురుతాడు తప్ప సబ్జెక్ట్ ఉండదు. సబ్జెక్ట్ కోసం నేర్చుకోవడానికి కూడా సరే ఐఏఎస్లు ఐపీఎస్లు ఇప్పుడు అధికారంలో ఉండు కాబట్టి ప్రతి ఒక్కరితో కొంచెం చర్చ చేసుకొని అన్నా వస్తాడేమో అని భావించినాం. కానీ నిన్న ఫ్లైట్ ఎక్కి ఢిల్లీకి పారిపోయిండు. కనీసం మంత్రులన్నా రావాలి. మళ్ళా ముఖ్యమంత్రిని విమర్శించంగా ఉరికొచ్చిండు కదా పొన్నం ప్రభాకర్, సీతక్క వాళ్ళు వచ్చేటుండే. అధికారంలో ఉన్నారు, రండి, ప్రజలకు ఏం చేసిరు అనేది అన్నారు కదా. వంద రోజులలో హామీలు ఇస్తామని చెప్పి ఎలక్షన్ల ముందు ఏదైతే హామీలు ఇచ్చిర్రు, ఇక్కడ నిరుద్యోగులను మోసం చేసిర్రు, రైతాంగాన్ని మోసం చేసిర్రు, మహిళలను మోసం చేసిర్రు, వృద్ధులను కూడా మోసం చేసిర్రు. ఏ రంగానికి మీరు న్యాయం చేసిర్రు?
అంటే ఇప్పుడు చర్చ పెట్టాలంటే కూడా ఢిల్లీ నుంచి పర్మిషన్ తీసుకురావడానికి వెళ్ళి అనుకోవచ్చా?
ఉండొచ్చు, అదే కనిపిస్తుంది. ఇప్పటికి యాభై సార్లు నాకు తెలిసి మనం చూస్తాం, పద్దెనిమిది బాళ్ళలో యాభై కొట్టిండంటే అది ఫాస్టెస్ట్ ఫిఫ్టీ అంటాం మనం ఐపీఎల్లో కల్లా టీ ట్వంటీ మ్యాచ్లలో చూస్తాం. ముఖ్యమంత్రి పద్దెనిమిది నెలల కాలంలో యాభై సార్లు ఢిల్లీకి పోయి ఒక చరిత్ర సృష్టించిండు అనమాట. ప్రతిదానికి సొంతంగా సొంతంగా మంత్రివర్గ విస్తరణ ఎన్నికే చేత కాదు, శాఖలు కేటాయించే పవర్ కూడా ముఖ్యమంత్రి లేదు. మేము అదే చెప్పినాం గతంలో నుంచి కూడా, తెలంగాణ యావత్ ప్రజలందరూ కూడా మన మనోడు ఉంటే గుడికో బడికో మనోడు ఉండాలని అంటాము. అందుకే మనోడు ఉండుంటే మనకు ఢిల్లీ బాసులు ఉండకపోతుండే, మన బాసులు తెలంగాణ బాసులని కేసీఆర్ గారు గొంతు ఎంచుకొని చెప్పడం జరిగింది. మళ్ళీ ఇలా పెత్తనం అంతా ఢిల్లీ వాళ్ళకి ఇస్తే ఇలా మంత్రిత్వ శాఖలు కూడా పోర్ట్ఫోలియోలు కూడా ఇవ్వలేని పరిస్థితిలో ముఖ్యమంత్రి ఉన్నాడు. అసంటోని మన మన కర్మానికి మనం తెచ్చి ముఖ్యమంత్రిని చేసుకున్నాం, పరిపాలన చేతగానం తెచ్చి మనం ఇలా గద్దెనెక్కించినాము, వాడిని రాళ్లతో కొట్టే పరిస్థితి వస్తుంది. ఇలా చర్చకు రమ్మన్నాం, బంకచర్ల ఘటన మీద హరీష్ రావు గారు చర్చకు రమ్మన్నారు, దాని మీద చర్చకు రారు. అలాగే ఇంతమంది మీరు ఇచ్చిన వన్ ఏవైతే ఆరు గ్యారెంటీలు నాలుగు వందల ఇరవై హామీలు ఏవైతే ఉన్నాయో అవన్నిటిపైన కూడా చర్చ చేయడానికి కేటీఆర్ గారు మా వర్కింగ్ ప్రెసిడెంట్ గా వారు రావడం జరిగింది. మళ్ళీ ఎందుకు రాలేరు చర్చకి? కిషన్ రెడ్డికి ఎట్లాగో సవాల్ స్వీకరించడానికి లేదు, ఢిల్లీ నుంచి ఒక మెడికల్ కళాశాల తెచ్చింది లేదు, ఢిల్లీ నుంచి ఒక ప్రాజెక్ట్ తెచ్చింది లేదు, ఢిల్లీ నుంచి ఒక జాతీయ ప్రాజెక్ట్ హోదా ఇచ్చింది కూడా లేదు. పక్కనున్న పోలవరంకి జాతీయ హోదా ఇస్తారు కానీ దేశ చరిత్రలో నిలిచిపోయేలాంటి కాళేశ్వరం ప్రాజెక్ట్కి జాతీయ హోదా ఇయ్యలేని పరిస్థితుల్లో ఇలా ఢిల్లీ ఉంది. రెండు జాతీయ పార్టీలు కూడా మనకి ఎలాంటిది కూడా న్యాయం అనేది చేసే పరిస్థితుల్లో లేదు. మళ్ళా తిరిగి కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అవుతారు. అప్పుడైనా మీరు చర్చకు ఎప్పుడైనా సిద్ధంగా ఉన్నాం. ఇవాళ రాలేరు. ఢిల్లీలో ఏఐసిసి ఆఫీస్లో కూడా చర్చ పెడితే కూడా దానికి కూడా మా మా నాయకుడు సిద్ధంగా ఉన్నారు. ఢిల్లీకి రావడానికి కూడా మా నాయకుడు సిద్ధంగా ఉన్నారు.
Like, share, subscribe L G T V.
Please subscribe to L G T V.
Guys, please do subscribe L G T V. Have a good day. Thank you.
Like, share, subscribe L G T V.
Subscribe L G T V.